సచిన్ తెలివైన వ్యూహం. ఈ ట్రిక్తో ఏకంగా 58 లక్షల ట్యాక్స్ ఆదా. అసలు ఏం జరిగింది అంటే, క్రికెట్ దిగ్గజం మాస్టర్ బ్లాస్టర్ sachin tendulkar విదేశీ ప్రకటన ద్వారా ఆర్జించిన 5.92 కోట్ల ఆదాయంపై సెక్షన్ 80RR కింద 30% పన్ను మినహాయింపును క్లెయిమ్ చేసి 58 లక్షల మేర పన్ను ఆదా చేశాడు. ఇక్కడ తన వృత్తిని క్రికెటర్ అని కాకుండా నటుడు లేదా మోడల్గా పేర్కొనడం ద్వారా ఈ మినహాయింపు పొందడం విశేషం. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాం రండి. భారత మాజీ దిగ్గజ క్రికెటర్ sachin tendulkar తన కెరీర్ పీక్ స్టేజ్లో ఉన్నప్పుడు విదేశాల నుంచి ఆర్జించిన ప్రకటనల ద్వారా ఆదాయంపై తెలివైన పన్ను వ్యూహాన్ని అనుసరించారు. దాదాపు 58 లక్షల మేర పన్ను ఆదా చేయడం విశేషం. ట్యాక్స్ బడ్డీ ఫౌండర్ సుజీత్ బంగర్ ఈ కేసుకు సంబంధించి వివరాల్ని తాజాగా తెలియజేశారు. సచిన్ టెండూల్కర్ ఏవై అంటే 2001, 2002 అలాగే 2004, 2005కు సంబంధించి ట్యాక్స్ ఫైలింగ్లో విదేశీ ప్రకటనల ద్వారా వచ్చిన ఆదాయంపై పన్ను మినహాయింపును క్లెయిమ్ చేశారు. మొత్తం 5.92 కోట్ల ఆదాయంపై సెక్షన్ 80RR కింద 30% మినహాయింపు కోసం క్లెయిమ్ చేశారు. ఈ మినహాయింపు విలువనే సుమారుగా 1.77 కోట్లుగా ఉంది. ఇక ఈ ఆదాయం ESPN, Star Sports, Pepsi, Visa వంటి బ్రాండ్స్ కోసం విదేశాల్లో చేసిన ప్రకటనల ద్వారా వచ్చింది. sachin tendulkar ఇక్కడ ఈ పన్ను మినహాయింపును పొందేందుకు ప్రధాన కారణం తన ఆదాయాన్ని క్రికెటర్గా కాకుండా నటుడు, మోడల్గా పేర్కొనడమే. తన ఆదాయం ఇక్కడ మోడలింగ్ లేదా యాక్టింగ్ వంటి వృత్తుల ద్వారా వచ్చిందని, ఇది నటుడి వృత్తి కిందకు వస్తుందని, కాబట్టి ఇక్కడ దాన్ని ఇతర వనరుల కిందికొచ్చే ఆదాయంగా వర్గీకరించాలని, సెక్షన్ 80RR వర్తించదని వాదించింది. ఇక ఈ కేసు విచారణ సందర్భంగా income tax appellate tribunal ITAI modelling, TV ప్రకటనల వంటి పనుల్లో నైపుణ్యం, ఊహ, సృజనాత్మకత ఉంటాయని, ఇవి కళాత్మక ప్రదర్శన కిందకొస్తాయని చెప్పింది. ఇక ఒక వ్యక్తి ఒకటి కంటే ఎక్కువ వృత్తుల్ని కొనసాగించొద్దని, కాబట్టి ఇక్కడ ప్రకటనల ఆదాయం నటుడి వృత్తి నుంచి వచ్చిందని ITAT అంగీకరించింది. ఈ ఒక్క తీర్పుతో సచిన్కు భారీగా పన్ను ఆదా అయింది. 1.70 కోట్ల ఆదాయంలో 30% 80RR మినహాయింపు వచ్చింది. దీంతో సుమారు 58 లక్షల మేర పన్ను ఆదా అయింది. దీంతో ఇక్కడ సెక్షన్ 80RR ద్వారా sachin tendulkar మినహాయింపు పొందడం వల్ల IT శాఖ విధించినటువంటి 58.63 లక్షల అదనపు పన్ను డిమాండును ఆయన విజయవంతంగా రద్దు చేసుకోగలిగారు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.